అందరికీ గుడ్ ఈవినింగ్. ఇక్కడ మేము అభ్యర్థులు అందరం ధర్నా ఏం చేస్తున్నాము అంటే హిందీ టీజీటీ విషయంలో జరిగిన అన్యాయం. హిందీ టీజీటీ విషయంలో ఏం అన్యాయం జరిగింది అంటే, ఇంతకుముందు ప్రభుత్వాలు అన్ని ఇప్పుడున్న గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్న లాంగ్వేజ్ పండిట్ కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ, ఇప్పుడున్న టీజీటీలు కానీ విద్వాన్ కంప్లీట్ చేసి విద్వాన్ ద్వారా హెచ్పిటి చేసిన వాళ్ళే రిక్రూట్ అయినారు. అయితే దురదృష్టవశాత్తు గత ప్రభుత్వం ఏం చేసింది 2017లో అంటే జీవో నెంబర్ 25 తీసుకొచ్చింది. జీవో నెంబర్ 25 క్వాలిఫికేషన్ ఎక్కడ ఉంటుంది అంటే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, which states are general language of Hindi, ఆ స్టేట్ లోంచి మనకి జీవో నెంబర్ 25 తీసుకొచ్చి క్వాలిఫికేషన్ ఏం పెట్టినారు అంటే డిగ్రీలో ఒక ఆప్షనల్ సబ్జెక్ట్ గా హిందీ ఉండాలి, లేదా డిగ్రీలో సెకండ్ లాంగ్వేజ్ హిందీ ఉండాలి అండ్ ఎంఏ హిందీ ఉండాలి. సరే, ఈ నోటిఫికేషన్, ఈ క్వాలిఫికేషన్ వల్ల ఏమైంది అంటే హెచ్పిటి చేసిన వాళ్ళ అభ్యర్థులు అందరూ అన్యాయం జరగడం జరిగింది. అయితే ఇక్కడ ఈ రోజు మా ధర్నా ఏంటిది అంటే టీఆర్ఈఐబి 2018లో రిలీజ్ చేసిన నోటిఫికేషన్ లో హెచ్పిటి అనేది చెల్లింది. ఈ నోటిఫికేషన్ లో ఎందుకు చెల్లట్లేదు? నోటిఫికేషన్ లో మాకు ఈ 2023లో డిసెంబర్ లో ఇచ్చిన నోటిఫికేషన్ లో చెల్లుతుందని చెప్పి చెప్పినారు. కానీ సడన్ గా అప్లికేషన్ వెరిఫికేషన్, నోటిఫికేషన్ తర్వాత వెరిఫికేషన్ అప్పుడు 1:2లో మేము సెలెక్ట్ అయిన తర్వాత వెరిఫికేషన్ అప్పుడు మాత్రమే చెల్లదని రిజెక్ట్ చేసి పంపిస్తున్నారు. అయితే టీజీటీ ట్రైన్డ్ గ్రాడ్యుయేషన్ టీచర్ అనేది సోషల్ కి, బయాలజికల్ సైన్స్ కి, మ్యాథమెటికల్ సైన్స్ కి బీఈడి ఉంటే సరిపోతుంది. ఎంఏ అనేది సర్టిఫికేట్ నిన్న చూడలేదు, ఇక్కడనే నాకు ప్రత్యక్ష సాక్షిని. టీజీటీ సోషల్లో చాలా మందికి బీఈడి మాత్రమే చూశారు, ఎంఏ చూడలే. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళకున్న గైడ్ లైన్స్ కూడా ఏంటివి అంటే మీకు హెచ్పిటి ఉన్నా సరే బాబు, లేదా బీఈడిలో సెకండ్ మెథడ్ ఉన్నా సరే బాబు, కానీ a Hindi candidate must to be qualified MA Hindi అని చెప్పి చెప్తున్నారు. TGT mean for trained graduation teacher. Trained graduation teacher అంటే ఏంటిది? शिक्षक प्रशिक्षण नहीं तो बीईडी में ఫస్ట్ are second method होना चाहिए, లేకిన్ ఎంఏ ఉండాల్సిన అవసరం లేదు. ఈ దాని వల్లే ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా రిజెక్ట్ కాబడ్డారు. ఇప్పుడు ఉన్న నోటిఫికేషన్ లో ఇచ్చిన 800 నుంచి 900 ఉద్యోగాలలో ఇలా క్లారిటీగా నాన్ అబ్జెక్షనబుల్ లేకుండా బయటికి పోయిన వాళ్ళు 300-400 మంది కూడా లేరు. అయ్యా మల్లయ్య భట్ గారు అండ్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మీ అందరికి రిక్వెస్ట్ ఏంటిది అంటే హిందీ విషయంలో జరుగుతున్న అన్యాయం ఏంటిదో క్లారిటీగా తెలుసుకోండి. ఇకనైనా గైడ్ లైన్స్ క్లారిటీగా భవిష్యత్తు పిల్లలకి ఇవ్వండి. హిందీ అనేది తెలంగాణలో భూస్థాపితం అయిపోయింది. హిందీ మేమందరం చేసినప్పటికీ కూడా భవిష్యత్తు మాకు ఉద్యోగాలు లేవు. ఎందుకు లేవు అనేది క్లారిటీగా గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ ద్వారా ఇవ్వండి. తర్వాత భవిష్యత్తులో హిందీ హెచ్పిటి బీఈడిలో హిందీ మెథడ్ ఉండాలి అంటే ఏమేం సర్టిఫికేట్, ఏమేం క్వాలిఫికేషన్ ఉండాలో క్లారిటీగా ఇవ్వండి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ 2017 ఉన్న ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ లో మాత్రమే అప్లికబుల్ అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే ఇక్కడ తెలంగాణలో ఏ డిగ్రీ కాలేజ్ లో కూడా ఆప్షనల్ సబ్జెక్ట్ హిందీ లేదు.
సెకండ్ లాంగ్వేజ్ హిందీ ఉన్నా కూడా చెప్పనీకే టీచర్లు లేరు. అట్లాంటప్పుడు టీచర్లు ఎక్కడికెళ్ళి పుట్టుకొస్తాం? మేము ఇప్పుడు టీచర్లుగా అయ్యి భవిష్యత్ తరాలు 2035 నుంచి 40 మధ్యలో పిల్లల్ని ప్రొడ్యూస్ చేయడానికి రెడీగా ఉంటాం మేము. అంతవరకు మాకు ఉద్యోగాలు అయినా రావాలి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మూడు పేపర్లు, ఒకటి జిఎస్ పేపర్, ఒకటి మెథడ్స్ పేపర్, ఒకటి హిందీ కంటెంట్ పేపర్, ఎక్కడెక్కడనో సెంటర్లు పడితే, ఒక ఆమెకి అనంతపూర్లో సెంటర్ పడి, తర్వాత వరంగల్లో పేపర్ 2 పడ్డది, కరీంనగర్లో పేపర్ 3 పడ్డది. ఇంత కష్టపడి రాసి 1:2 హైదరాబాద్కి వచ్చినాం. నాదంటే దగ్గరలో ఊరు కానీ ఆమె అయితే కొమరంభీం నుంచి వచ్చింది. ఈమె ఇప్పుడు సర్టిఫికేట్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి, non qualified, non verified, non verified అని చెప్తే ఎంత బాధ ఉంటుంది. లాస్ట్ అన్నం దగ్గరకు వచ్చిన తర్వాత నీ ప్లేట్ నీది కాదని చెప్పి చేయడము ఎంత బాధ అవుతుంది. కాబట్టి ఇప్పుడు మేము కోరుకుంటున్న ఏంటిదంటే, మేము టీచర్లుగా చెప్పడానికి అర్హత ఏముండాలి, ఏం అర్హత ఉంటే ఎట్టెట్లా జరుగుతుంది అని క్లారిటీగా చెప్పండి. ఇందాక ఇంకో మేడం, ఇంకో ఈ మేడం కూడా గత 8 సంవత్సరాల నుంచి గురుకుల సొసైటీలో పార్ట్ టైం టీచర్ గా పనిచేస్తున్నది. ఈమె ఏ ఏ క్వాలిఫికేషన్ తో అయితే పార్ట్ టైం టీచర్ గా పనిచేస్తుందో అదే క్వాలిఫికేషన్ తో గురుకుల ఉద్యోగం రావాలి. అంటే పార్ట్ టైం టీచర్ కు పనికి వచ్చిన క్వాలిఫికేషన్ గవర్నమెంట్ ఉద్యోగానికి ఎందుకు రాదు? పార్ట్ టైం టీచర్ గా పనికి అక్కడనే రాకపోతే ఈమె వేరే పని చేసుకుంటుండే, కుట్టు మిషన్ నేర్చుకుంటుండే. హిందీని నమ్ముకొని ఉన్నది. పార్ట్ టైం టీచర్ 8 ఏళ్ళు పనిచేసింది. ఇప్పుడు ఆమెకు ఉద్యోగం రావడానికి ఏం అడ్డంకి ఉన్నది? ప్రభుత్వం వెంటనే దిగి రావాలి. ప్రభుత్వం వెంటనే దిగి వచ్చి మా గురించి ఆలోచించాలి. మళ్ళీ ఒకసారి, ఇంతకు ముందున్న ప్రభుత్వం విద్యా వ్యవస్థను నాశనం ఎట్లా చేసిందో ఈ ప్రభుత్వం కూడా నాశనం చేయడానికి అవకాశాలు ఉన్నది. కాబట్టి ఇప్పుడు హిందీ అభ్యర్థుల లిస్ట్ ని వెంటనే, మా ఫస్ట్ డిమాండ్ ఏంటిది అంటే, హిందీ రిజల్ట్ వెంటనే, రేపు 2 తారీఖు రిజల్ట్ ఇవ్వబోతుంది గవర్నమెంట్. హిందీ రిజల్ట్ వెంటనే ఆపండి. ఆపి దీని మీద సునిశితంగా ఒక కమిటీ వేసి, ఇప్పటి వరకు గవర్నమెంట్ స్కూల్ టీచర్లు, school assistant Hindi, language pandit Hindi, TRT లో ఉండే హిందీ టీచర్లు ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఆ క్వాలిఫికేషన్ తో మమ్మల్ని కూడా తీసుకోండి. లేదనుకుంటే వాళ్ళు కూడా ఉద్యోగాలలో ఏమైనా సవరణ చేసి మాకు ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటే ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చి, అయ్యా మీకు క్వాలిఫికేషన్ ఎంఏ కావాలి, మీకు 3 ఏళ్ల సర్వీస్ టైం ఇస్తాము. 2000లో నారా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అన్ట్రైన్డ్ క్యాండిడేట్స్ కూడా డిఎస్సి ఇచ్చి 3 ఏళ్ల లోపల వాళ్ళకు ట్రైనింగ్ కంప్లీట్ కావాలనే నోటిఫికేషన్ సవరణ ఇచ్చింది కదా. పెద్ద రాజ్యాంగాన్నే మనం సవరించుకునే అధికారం అంబేద్కర్ కల్పించినప్పుడు చిన్న నోటిఫికేషన్ జీవో నెంబర్ 25ని సవరణ చేసుకొని మా పొట్టగొట్టకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు సగం మందికి ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే 1:2లోనే వచ్చినాం. ఈ సగం మందికైనా ఉద్యోగాలు పొట్టగొట్టకండి, దయచేసి పొట్టగొట్టకండి. 10 ఏళ్ళు మేము పొట్టగొట్టబడి 24లో నా హెచ్పిటి అయిపోతే 34కి వచ్చిన 10 ఏళ్ళు రాష్ట్రం అన్యాయం అయిపోయింది. ఈ 10 ఏళ్ళు అయినా కూడా మీ ప్రభుత్వం ఉండాలని చెప్పి అనుకుంటున్నాం. కాబట్టి విద్యా వ్యవస్థ మీద పూర్తిగా అవగాహన తెచ్చుకొని హిందీని నార్త్ ఇండియాలో ఎంత బాగా చూసుకుంటున్నారో సౌత్ ఇండియాలో కూడా మీరు మాకు అంత అవకాశం ఇస్తే హిందీకి, హిందీ సబ్జెక్ట్ లో 31 మార్కులు కాదు, 36, అన్ని సబ్జెక్ట్ లో 36 వస్తే ఎంత పాసో ఆ పాస్ స్టేటస్ తీసుకోవడానికి మేము కూడా గట్టిగా ప్రయత్నం చేస్తాము. అండ్ ఆ క్యాపబిలిటీ మాకు ఉన్నది. Hindi is not lesser than any subject. Hindi is our national official language.
ఏపీలో పక్క రాష్ట్రం జగన్ ప్రభుత్వం ఉన్న, నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్న పక్క రాష్ట్రంలో కూడా ఇదే విద్వాన్ పైన నోటిఫికేషన్ ఇచ్చి ఇదే విద్వాన్ అభ్యర్థులను తీసుకున్నారు. పక్క రాష్ట్రంతో కాదండి, ఇదే చంద్రశేఖరరావు ప్రభుత్వం లోపల ఇదే సబితా ఇంద్రారెడ్డి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్నప్పుడు 2018లో టీఆర్ఐబి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఇప్పుడు మాకు వెరిఫికేషన్ చేసిన క్యాండిడేట్ మా అన్నలు చెల్లెలు వీళ్ళందరూ నోటిఫికేషన్ ఇప్పుడు మా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు కదా, ఇదే విద్వాన్ నోటిఫికేషన్ పైన ఇదే హెచ్పిటి పైన వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. అదే దాన్ని మాకు కూడా ఇవ్వండి అని చెప్పి కోరుకుంటున్నాను. So we want